ఓ, నువ్వు గుడ్డిదానివన్నమాట.
అవును, కానీ ఒక్క విషయం, కళ్ళున్న వాళ్ళైనా పరిచయం లేని వాళ్ళు పేరు పెట్టి పిలిస్తే ఎవరని ఎవరు మీరనే అంటారు.
గుడ్డిదానివైనా గడుసుదానివే.
ఇంతకీ మీకేం కావాలి?
నువ్వు మా సురేష్ నుంచి దూరం కావాలి, అదే నాకు కావాలి.
అర్థమైంది, మీరు సురేష్ మేనత్త కౌసల్యాదేవి గారన్నమాట.
అన్నమాట అది. ఇక ఉన్న మాట కూడా చెప్తా విను. నేను సురేష్ మేనత్తనే కాదు, వాడి పెంపుడు తల్లిని కూడా. వాడి ఆటాపాట మంచి చెడు అన్నీ చూసిందాన్ని. వాడి పెళ్లి కూడా లక్షణమైన పిల్లతో జరిగితే కళ్ళారా చూడాలనుకునేదాన్ని. అంతేగాని ప్రేమ పేరుతో కిరాణా కొట్టు కళ్ళు లేని పిల్లవాణ్ణి పెళ్లి చేసుకోవాలనుకుంటే చూస్తూ ఊరుకునేదాన్ని కాదు.
ఇంతకీ ఈ విషయం మీరు సురేష్తో చెప్పారా?
ఎవరైనా ఆకాశానికి నిచ్చెన వేయాలనుకుంటే బుద్ధి చెప్పాల్సింది ఆకాశానికి కాదు, నిచ్చెన వేసే వాళ్ళకి. చూడు.